తుళ్ళూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంను జిల్లా కలెక్టర్ తమీం అన్సారీ ఆకస్మిక తనిఖీలు చేశారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో అన్ని విభాగాలను పరిశీలించి డాక్టర్ శ్రీనివాస్ను వివరాలు అడిగి తెలుసుకున్నారు. గ్రామస్తులు కూడా కొన్ని సమస్యలను ప్రస్తావిస్తూ వన్ జీరో ఎయిట్ వాహనం అవసరాన్ని చెప్పారు. రాత్రి వేళల్లో కూడా డాక్టర్ల సదుపాయం ఉండాలని కోరారు. ఇంకా పీహెచ్సిని సిహెచ్సిగా అప్గ్రేడ్ చేయాలని కోరారు. అనంతరం కలెక్టర్ తమీం అన్సారియా మీడియాతో మాట్లాడారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఆర్డీఓ శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ముప్పై పడకల హాస్పిటల్. ఆ రేంజ్లో డాక్టర్స్ ఉంటే బాగుంటుంది. అదే.
నాకు
ఎందుకు వన్ not eight వాళ్ళు చేసిన
వన్ not eight ఎక్కడో చోటకి వెళ్తూ ఉంటారు మేడం. సో మేము ఏంటంటే ఇక్కడ పర్మనెంట్గా ఇక్కడ ఉన్నదని చెప్పేసి మనం పెట్టాము. మధ్యలో ఈ క్రితం అర్జెంట్ వాళ్ళు ఉండేటప్పుడు ఇచ్చేవారు.
సో నమస్కారం. ఈరోజు తుళ్ళూరు పిహెచ్సిని ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఆ, ఇక్కడ ఉన్న డాక్టర్స్ అవైలబిలిటీ, వారి అటెండెన్స్, స్టాఫ్స్ అవైలబిలిటీ, వారి అటెండెన్స్, అదేవిధంగా మందులు అవైలబిలిటీ ఎలా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు, టెస్టెస్, ఇక్కడ ఉన్న వార్డ్స్ని ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. ఆమ్, మందులు సఫిషియంట్ క్వాంటిటీ ఇక్కడ ఉంది. అదేవిధంగా టెస్ట్ కూడా అన్ని రియాజెంట్స్ కావాల్సినది అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ ఉన్న కొంతమంది పేషెంట్స్తో కూడా ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. సో వారు అడిగినది ఏంటంటే ఈ పిహెచ్సిని సిహెచ్సిగా అప్గ్రేడ్ చేయాలి అని వారు అడగడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ నైట్లో సెక్యూరిటీ గార్డ్ లేదు, వారిని నియమించాలని అడగడం జరిగింది. ఇక్కడ కొన్ని పోస్ట్ వేకెంట్గా ఉంది, స్టాఫ్స్ పోస్ట్ వేకెంట్గా ఉన్ ఉన్నాయి, దాన్ని ఫిల్ చేయాలని అడగడం జరిగింది. వాటి అన్నింటినీ కూడా ఫిల్ చేయడానికి చర్యలు తీసుకుంటాం. Thank you.
Ambulance పరిస్థితి అంటారు.
అంబులెన్స్కి అడిగి అడిగి ఉన్నారు, ఇచ్చి ఉన్నారు కదా. ఓకే. పిహెచ్సిలో ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉంటారు. పిహెచ్సిలో nine to five night staff nurse ఉంటారు. సో అందుకే ఇక్కడ ఉన్న డిమాండ్ పిహెచ్సిని సిహెచ్సిగా అప్గ్రేడ్ చేయాలని అడగడం జరిగింది. ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్న స్టాఫ్స్ అందరికీ కూడా ఇప్పుడు సీజనల్ డిసీజ్ వర్షాకాలం కాబట్టి ఇక్కడ ఎక్కువ ఏదైనా ఫీవర్ కేసెస్ వస్తే అదే అది ఇమ్మీడియట్గా మనకు డిఎంహెచ్ఓ ఆఫీస్ కూడా తెలియజేయాలి అని వారికి చెప్పడం జరిగింది. రెండు రోజు పైన ఎక్కువ ఫీవర్ ఉంటే వారిని ఫాలో అప్ చేసుకుని టెస్టులు కూడా చేయించాలి, ఎక్కువ సంఖ్యలో టెస్ట్ చేయాలి అని వారికి చెప్పడం జరిగింది. కంటిన్యూస్గా అలర్ట్గా ఉండాలి. అదేవిధంగా ఏదైనా ఒక పర్టికులర్ రీజన్ నుంచి ఎక్కువ ఫీవర్ కేసెస్ అలానే ఉంటే వస్తే ఆ ఏరియాలో అదర్ యాక్టివిటీస్ అంటే శానిటేషన్ యాక్టివిటీస్ అండ్ ఇంకా డోర్ టు డోర్ సర్వే చేయడానికి ఇమ్మీడియట్గా డిపార్ట్మెంట్కి తెలియచేయాలని వారికి చెప్పడం జరిగింది.